జై భవానీ, జై భవానీ, జై భవానీ. మీ అందరికీ తెలుసు, మనందరి అమ్మ, నిజమైన అమ్మ, నాకు కూడా అమ్మ, మీ అందరికన్నా నాకు కొంచెం ఎక్కువ అమ్మ. ఎందుకంటే నన్ను కన్న మా అమ్మ చిన్నప్పుడే చనిపోతే మా మేనమామ గారు ఇక్కడ తీసుకొచ్చి, ఒరే ఇంకా మీ అమ్మ మీ ఇంట్లో ఉండదురా, ఇక్కడ ఉంది, అందరికీ అమ్మే అని ఈ కనకదుర్గమ్మని నా చిన్నతనంలో ఊహ తెలియని వయసులో నాకు పరిచయం చేశాడు మా మేనమామ. అప్పటి నుంచి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఈ భవానీ వరకు అమ్మనే నమ్ముకుని అమ్మతోనే పెరిగాను, అమ్మ దయతో పెరిగాను, ఇంతవాడిని అయ్యాను. మీ అందరి ముందు ఒక రాజేంద్ర ప్రసాద్గా మీరు నమ్మి నలభై ఎనిమిది సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ కూడా మీరు నన్ను నమ్మి ఒక సినిమా మనసు బాగోకపోయినా, మీకు స్ట్రెస్గా ఉన్నా, లేదు సరదాగా కావాలన్నా, ఒక మంచి సినిమా ఆ నలుగురు లాంటి సినిమా చూడాలన్నా అవన్నీ కూడా అమ్మ దయే. నాది ఏమీ లేదు, కేవలం అమ్మ వల్ల, అమ్మ కళ్ళ ముందు ఆవిడ దయతో పెరిగి పెద్దవాణ్ణి అయ్యి ఇవాళ ఇంద్రకీలాద్రి మీద మళ్ళీ ప్రతి సంవత్సరం మీ అందరిలాగానే భవానీ అమ్మవారిది నేను కూడా మాల వేసుకుని ప్రతి సంవత్సరం మీకు కనిపించినా కనిపించకపోయినా నేను మాత్రం అమ్మకి ఇవాళకి కూడా చక్కటి బిడ్డగా ఉన్నాను. మీ అందరూ కూడా అలాగే ఉండాలని, ఇదిగో ఇవాళ చూస్తుంటే లక్షలు లక్షల మంది ఇవాళ అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే వచ్చిన ప్రతి వాళ్ళు కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారని చెప్తున్నారు. డిపార్ట్మెంట్ తరఫున కానీ కమిషన్ కమిషనర్ రామచంద్రమోహన్ గారి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ గారు లక్ష్మీ షా గారి ఆధ్వర్యంలో అద్భుతమైన ఏర్పాట్లు చక్కగా చేశారు. ఈసారి అయితే చాలా హాయిగా ఉంది. నేను వస్తుంటే నాకు తెలుసు, ప్రతి సంవత్సరం వస్తాను కదా అమ్మ దగ్గరికి. అమ్మ దగ్గరికి నా నాకు ఈ మనసు ఎప్పుడు బాధగా ఉన్నా అమ్మ దగ్గరికి వచ్చి చెప్పుకోవడం నాకు అలవాటు, మీలాగే. అలాగే ఇప్పుడు కూడా వస్తే అన్నిసార్లు ఈసారి అద్భుతమైన ఏర్పాట్లు చేశారు, చాలా చక్కగా చేశారు. ఎంత సంతోషం వేసింది నాకు అని అంటే, ఎవ్వరికి ఇబ్బందులు కలగకుండా వచ్చే వాళ్ళందరికీ వాళ్ళకి ఏమేమి కావాలో, ఎందుకంటే లక్షలు లక్షలు వస్తున్నారు. అమ్మంటే అంతే, అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే, మీకు తెలియందే ఉంది. అందుకని జై భవానీ, అమ్మని నమ్ముకుందాం, మనం అందరం జీవితంలో చక్కటి ఆనందమైన జీవితాన్ని గడుపుదాం. జై భవానీ, జై భవానీ, జై భవానీ. నేను భవానీ మాల నాకు గుర్తుండి పది పదిహేను సంవత్సరాల నుంచి వేస్తున్నాను.
అంటే అంతకుముందు అంత అవగాహన లేకపోవడం వల్ల వేయలేదు. కానీ వన్స్ అమ్మ నవరాత్రులు చేసేటప్పుడు, అమ్మకి పూజలు చేసేటప్పుడు ఆ పర్ఫెక్ట్గా మాలలో ఉండి చేయటం కరెక్ట్ అని నేను నమ్మాను, నేను చేస్తున్నాను. దాని యొక్క రిజల్ట్ నేను అనుభవిస్తున్నాను. ఆరోగ్యపరంగా, ఆహ్లాదపరంగా, ఆధ్యాత్మికంగా మన జీవితంలో మనకి ఏం కావాలో అమ్మ నేర్పుతుంది. ఒక్కసారి అమ్మని చూసి మీరు అమ్మ నేను నీ బిడ్డని అని చెప్పండి, ఆవిడ చూసి చూసుకుంటుంది. అమ్మ అంటే అంతే. అమ్మ అంటే ఏంటో నేను ఈవిడిని చూసే నేర్చుకున్నాను. అందుకని ఇవాళ నాకు మీ అందరితోనూ, ఒకవేళ ఇక్కడికి రాలేకపోయిన వాళ్ళకు కూడా అమ్మ ఆశీస్సులు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరందరూ కూడా అమ్మ భక్తులుగా జీవితకాలం ఒక తల్లి దగ్గర నుంచి మీరు ఏమేమి ఆశీస్సులు అయితే పొందుతారో అవన్నీ కూడా మీరందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవానీ, జై భవానీ, జై భవానీ.